ఎన్ని లీటర్లు?
ట్యాంక్ ఫుల్ చేయమ్మా. ఇది నీకు అవసరమా అమ్మా? ఎంఎస్ చదవాల్సిన దానివి పెట్రోల్ బంక్లో జోకర్ డ్రెస్ వేసుకుని టూటీ ఆయిల్ పోస్తూ.
Lube oil.
ఏం తలరాతమ్మా ఇది? ఈ మొండితనం ఏంటి? ఇప్పుడు కూడా ఇవన్నీ నువ్వు తీసి పారేసి వెనకాల కూర్చోవచ్చు.
హర్ని అనే పేరు నాకెందుకు పెట్టారు నాన్న?
అది ఎందుకంటే
నాకు తెలుసు నాన్న, మీ లవర్ పేరు హరిణి. ఆవిడ్ని ఇంకా మర్చిపోలేకే letters, kerchief, key chain, photo, తల వెంట్రుకన కూడా ఒకదాన్ని పుస్తకంలో భద్రంగా దాచుకున్నారు. అప్పుడప్పుడు మీరు తీసి చూడటం నేను చూశాను నాన్న. ఊరికి జీవితంలో గెలిచానని మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు. నేను వేరెవరినో చేసుకుని నా కొడుక్కి మున్నాని పేరు పెట్టడం నాకు ఇష్టం లేదు నాన్న.
మేడం ఇవ్వండి.
ఇవ్వగండి మిగతా డబ్బులు.
నువ్వే ఉంచుకో అమ్మా.
నాకు జీతం ఇస్తున్నారు, తీసుకోండి. కాంప్లిమెంటరీ.
ఇంకన్నా చచ్చేవాళ్ళు ఉన్నారా?
పక్క సందులో వాడు కొన ఊపిరితో కొట్టుకొంటున్నాడు, రేపు పోతాడు, కబురు చేస్తానులే. అవును, నీ అడ్రస్ ఏంటి?
Krishna Bullayya college, second BBA. Thanks అండి.
చూడేంటా? సరేనే.
చావులో జీవితం.
ఏ పని ఇచ్చినా చేస్తావా?
చేస్తానండి.
జీతమేం ఉండదు, వేళకు వివిధ రకాల భోజనం ఉంటుంది. పర్వాలేదా?
ఇప్పటిక చాలండి.
Very good, very good. ఏందా తీసుకో. ఇలా తిన్నగా వెళ్ళావంటే వేణుగోపాల స్వామి గుడి వస్తుంది. అక్కడ పులిహోర పెడతారు. వేడి వేడిగా పచ్చిమిర్చి, జీడిపప్పు, శనగలు ఇవన్నీ వేసి బాగా చేస్తారు. ఈ రెండింటి నుండి పెట్టించుకో. ఒకటి నువ్వు తినటానికి, ఒకటి నాకు.
అలాగేనండి.
ఆ సంచి ఇక్కడ పెట్టుకో, టిఫిన్ గిన్నెలతో మాయమైపోతే అందుకని. వచ్చేసాడు వచ్చేసాడు. కూర్చో తిను. శంకర సాంబ సదాశివ. ఒరే అబ్బాయి దగ్గర లేవు. అయ్యో టైం అయిపోయిందే. తీసుకో తీసుకో. టైం ఎక్కడ పెట్టినా బా? ఇవాళ ఏం వారం? శని. ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళావంటే అల్లం కరివేపాకు వేసి గోరువెచ్చగా ఉన్న దద్దోజనం, శనగపప్పుతో చేసిన వడలు పెడతారు. రెండింటి నిండా తీసుకురా, ఒకటి నీకు ఒకటి నాకు. త్వరగా వెళ్ళు, అయిపోతుందేమో. వెళ్ళు. శంకర సాంబ సదాశివ. ఆహాహా.
మీకేం కావాలి సార్? ఒక హాఫ్ మానిటర్
కాలేదు, నాన్న అరుస్తున్నాడు.
ఇంకో 3 లక్షలు నాన్నకు తెలియకుండా నాకు తీసుకొచ్చేవరా, దాన్ని అలాగే డబుల్ చేసి చూపిస్తాను. నేనేందేమన్నాను రా?
బియరండి.
అది తెలుసు. 5000 తీసుకురమ్మంటే పెద్ద పుడింగిలాగా కళ్యాణి తీసుకొచ్చావు. పిల్లరా ఏమన్నా?
ఏంటి సార్ ఏమైంది?
నేను ఈ బార్లో ఎన్నేళ్ళుగా బీర్ తాగుతున్నాను. 5000 బీర్ తప్ప ఇంకెప్పుడైనా ఏదైనా ముట్టుకున్నానా? ఏదో సన్నాసి.
ఏరా ఏనుగు నువ్వు కళ్యాణి ఇచ్చావా?
తెలియదండి.
తెలీదా? మోహం చూడు, మోహం ఎట్టుందో. పోరా అవతలకి. సార్ కోప్పడకండి సార్. రే సుబ్బారావు, త్వరగా వెళ్ళి ఈ బీర్లు మార్చుకురా. మరేం లేదు సార్, కొత్త కుర్రాడు తెలియక చేశాడు, క్షమించండి.
కొట్టదండి, కొట్టదండి, కొట్టదండి.
బాబు కొట్టానని తప్పుగా అనుకోకు, అతను నాకు రెగ్యులర్ కస్టమర్, డైలీ 500 రూపాయలకి తింటాడు. రేయ్ బాబుకో బిర్యానీ తీసురా.
ఇంతవరకు మా నాన్న కూడా నన్ను కొట్టలేదండి. మీరు కొట్టిన దానికంటే అవమానమే ఎక్కువ బాధగా ఉందండి.
ఇదిగో తిను, ఏమనుకోకు, కావాలంటే నన్ను కొట్టు.
అయ్యో వద్దండి.
భోంచేసి తల చక్కగా దూకుని డ్యూటీకి వచ్చాయి.
2 1 2 మింగేశా. నీ వడ కూడా నాదే.
ఆకాశవాణి సమయం 7:30.
అమ్మో, ఒరే అబ్బాయి, ఇగో తీసుకెళ్ళు.
ఎవరైనా మధ్యలో దిగది, లైన్లో రా.
లైన్లో వచ్చి తీసుకోండి స్వామి.
వచ్చేసావా? వేడేం తగ్గలేదుగా, కడుపు నిండా తిను. అయ్యప్ప.
ఏండి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి. కదలకుండా కూర్చున్న చోటే ఓటీఎంపీ కొడుతున్నావే, నువ్వొక ఓనర్వి, నేను సర్వెంట్ని. అవును, నేను తెచ్చి నీకెందుకు ఇవ్వాలంటావు? నేనే తీసుకుపోతే?
అక్కడే ఉంది రహస్యం. రేపు నువ్వు ఇదే చోటికి వెళ్ళావనుకో, ఏమీ దొరకదు. ఏ గుళ్ళో ఏ వారం ఏం ప్రసాదం దొరుకుతుందో కంప్లీట్ గా బయోడేటా తయారు చేసుకున్నాను. సింహాచలంలో ఎప్పుడు భోజనాలు పెడతారో, రాజకీయ నాయకులు ఎప్పుడు అన్నదానాలు చేస్తారో, ఏ వీధిలో ఎవరు ఏమేం పెడతారో, కనక మహాలక్ష్మి గుళ్ళో ప్రసాదాలు ఎప్పుడు పెడతారో, రైలు కోట్లు, గొడుగులు, ఇస్త్రీ పెట్టెలు, కుట్టు మిషన్లు, కళ్ళజోళ్ళు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఏమేమి ఇస్తారో నాకు మాత్రమే తెలుసు. దీన్ని చూసావా? 365 రోజులకి డీటెయిల్డ్ గా షెడ్యూల్ వేసి ఇందులో దాచాను. ఈ వివరాలే నా మూలధనం. నేను నీకు పెట్టింది అన్నం కాదురా అబ్బాయి, ఇన్ఫర్మేషన్. Information is wealth. ఊరంతా తిరిగి అష్టకష్టాలు పడి సంపాదించే దేనికి? దీనికే కదా ఇన్ఫర్మేషన్.
మీ పేరేటండి?
అన్నారావు, అండాలో అన్నారావు.
నిమ్మి అరుస్తుంది కదా, బయటికి కక్కకి తీసుకుపో.
తలరాత్రా, చెట్లకి నీళ్లు పోయాలి, కూరగాయలు తేవాలి, జాకెట్ ఇస్త్రీ చేసి తేవాలి, మురికి నీటికి అడ్డుపడితే క్లియర్ చేయాలి. అవి చాలక ఇదొకటి. Hey, stupid dog! Come on, man! చుచ్చాకు పోతావా లేదా? కుక్క, నీకేమైనా కాన్స్టిపేషనా? నా దుంప తెంచుతా ఎందుకురా? పోయి చావురా దరిద్రుడా, రచ్చ కొడతావా? నీ ఎవ్వ ఉండు.
10 రోజులకు సరిపడా పోయిందండి.
స్టూపిడ్, నోరు లేని జీవాన్ని హింసిస్తావా? మనిషివేనా నువ్వు? ఎస్పీసీఎల్లో చెప్పి నిన్ను అరెస్ట్ చేయించాలి. నువ్వు పనిలోకి రావద్దురా, పోరా. నిమ్మీ.
55, 60. కుమార్, నీ ఇన్కమ్ ఇవ్వలేదు?
సంపాదించిన డబ్బులతో అందరికీ భోజనాలు తెచ్చాను. ప్లేట్ 15 రూపాయలు, 90 రూపాయలు నా షేర్.
ఏంట్రా చట్నీ సాంబార్ ఏమి లేవు? విభూది వాసన వస్తుంది. గుళ్ళను తిరిగి భోగు చేసుకొచ్చాడ్రా.
అడుక్కొచ్చావా?
నన్ను మీరు అలా అవమానించకండి రా.
ఏ, వాడి వల్ల అయింది అది. ఈ మాత్రమైన కాంట్రిబ్యూట్ చేశాడు కదా. ఎలాగైనా మనం భోంచేయక తప్పదుగా. భోజన ఖర్చు మిగిలింది.
సారీరా.
లిసన్ బాయ్స్, మనం సంపాదించేది డైలీ ఖర్చులోకే సరిపోతుంది. Pizza delivery, petrol pump, wine shop మన చదువులకు చాలదు. బుక్స్, సెమిస్టర్ ఫీజ్ దేనికి సరిపోదు. మనం ఏదో ఒకటి చేసి ఇంకా సంపాదించాలి.
ఇడ్లీ కొట్టు పెడదామా?
ప్లాట్ఫామ్ మీద అప్పులు పెడతారు, రౌడీలు గొడవ, పోలీసులకి మామూలు ఇవ్వాలి. ఇవన్నీ అవసరమా?
చీటీ కంపెనీ మొదలెడదామా? Munna, how about browsing centre, snow bowling?
Dicky కాలుతున్నా కూడా వీడి బంద తగ్గలేదురా.
ప్రాక్టికల్ గా మాట్లాడరా.
Hand made greetings, stuffed dolls, bouquet shop, ఇలాంటిది ఏదైనా మొదలెడదామా?
ఏయ్, ఊరగాయలు అమ్ముదామా?
నీ కాలనీ బుద్ధి చూపించావు కదరా.
హరిణి, నేను ఒక ఐడియా చెప్తాను. మనల్ని ఆదుకునేవాడు ఒకడే, అయ్యప్ప.
అయ్యప్ప ఎవరు? నీ ఫ్రెండా?
దేవుడ్రా. గుడి మండపంలో ఉన్నప్పుడు చూశాను. పక్కనే క్యాసెట్ కొట్టు, మిరపకాయ బజ్జీలో సరసర అమ్ముడుపోయే అయ్యప్ప క్యాసెట్లు. అరగంటలో 25 క్యాసెట్లు. ఎలా పన్నా ఈ సీజన్లో స్వాములు కొనుక్కుపోతారు.
అయితే మనం కూడా కొట్టు పెడతామా?
కాదు, మనమే అయ్యప్ప క్యాసెట్ చేద్దాం. ఓ క్యాసెట్ 30 రూపాయలు. మన ఖర్చులన్నీ పోను 15 రూపాయలు మిగులుతాయి. 1000 క్యాసెట్లు అమ్మినా కూడా 15,000 లాభం.
రేయ్, నీకు బ్రెయిన్ ఉందిరా.
Information is wealth.
కానీ పాట రాసేది ఎవరు?
ఇంకెవరు, భావకే మున్నా స్వామి. హరిని పాడుతుంది, మున్నా పాడతాడు, మనమందరం మధ్య మధ్య స్వామి స్వామి అని
రే జూజు, నువ్వు కీబోర్డ్. కృష్ణ ఫర్ చేంజ్, నువ్వు ప్రాణం ఉన్నోళ్ళ కోసం. బాబ్, నువ్వు గిటార్ రా.
ఎలా రా? అదేదో గర్ల్స్ ఇంప్రెస్ చేయడం కాస్త కూస్త నేర్చుకున్నాను. రికార్డింగ్ వాయించడానికి వీలవుతుందా?
ఏ, నేను విన్న చెత్త క్యాసెట్ల కన్నా మనం బాగా చేయగలమన్న నమ్మకం నాకుందిరా. పాట ముఖ్యం కాదు, భక్తే ముఖ్యం.
సరే, దీనికి ఇన్వెస్ట్మెంట్
ఉన్నారుగా మన మంగళం గారు.
బైక్ కొనండోచ్ బైక్. వీళ్ళు అయ్యప్ప క్యాసెట్ వేయడానికి నాకు నటరాజ్ సర్వీస్ పెట్టారు. బైక్ వస్తే సరి.
కొండ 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 సబరి కొండ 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 సబరి కొండ కన్నస్వామి ఎక్కే కొండ కళ్ళు ముళ్ళు కాలికి మెత్త కొండ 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 కొండ.
రేయ్ రే రే ఆపండ్రా. ఒక టర్కీ టవల్ కట్టుకుని ఆడండి. మీరు కూడా సినిమా ట్యూన్లేనా? కాపీ కొట్టకండిరా, కొత్తగా ఏదైనా ఆలోచించకూడదా?
హరిణి, ఇది పాడు.
కొత్తగా కొండ ఎక్కు వేళ.
ఏంటి సడన్ బ్రేక్ కొట్టినట్టు? కొంచెం పెద్ద స్వామికి రా.
కన్నెస్వామి కొత్తగా కొండ ఎక్కు వేళయ్యా, నల్ల చొక్క వేసిన భక్తుణ్ణి నేనయ్యా.
అరే
హరిణి, ఈ స్కేల్ 5
రే 6 రా కదోర్మి.
అవును.
పరిగెడుగురా టెంపో.
కన్నేసామి కొత్తగా కొండ ఎక్కువ వేళయ్యా, నల్ల చొక్క వేసిన భక్తుణ్ణి నేనయ్యా. పందళ దేశం నేలిన రాజావారి పుత్తూరుడ, మమ్మేలు మామేలు కోరేటి బాలుడయ్యా.
శాబాష్.
కన్నేసామి కొత్తగా కొండ ఎక్కువ వేళయ్యా, నల్ల చొక్క వేసిన భక్తుణ్ణి నేనయ్యా. మాయదారి తల్లి బాధ పులిపాతో తెచ్చినోడ, ఉన్నోళ్ళ లేనోళ్ళ మంచి కోరు మిత్రుడయ్యా.
కళ్ళు ముళ్ళు కాలికి
ఎవర్రాది కోరస్లో శృతి లేకుండా పాడుతున్నాడు?
శబరిమలకి వచ్చావయ్యా అయ్యప్ప.
ఏ చెప్పురు చుట్టూ వెనక్కి పాడవయ్యా.
రండి స్వామి, రండి స్వామి, అయ్యప్ప స్వామి పాటలు విని చూడండి స్వామి.
ఈ రెండింటి నుండి పెట్టించుకో, ఒకటి నువ్వు తినటానికి, ఒకటి నాకు.
ఒక్కసారి వినాలంటే 100 సార్లు వినాలనిపిస్తుంది. రండి.